అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందజేస్తామని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. vemulawada అర్బన్ మండలం సభాష్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇళ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీని గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు. ఇంకా ఆయా గ్రామాల్లో పథకాలకు సంబంధించిన వారు దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే సంబంధిత కార్యాలయంలో అర్జీలు అందజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా audit officer Srinivas, Vemulawada MPDO Malhotra తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే మనమంతా కూడా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ప్రసంగాన్ని మనం వినడం జరిగింది. ముందు మాటగా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, స్వాతంత్రం వచ్చిన తదుపరి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలు అడుగుపెడుతున్నటువంటి పర్వదిన సందర్భంగా మీ ఆశీస్సులు వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఆడతల్లుకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, పేదలకు ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆపరేషన్ కానీ, యాక్సిడెంట్ అయినప్పుడు ఉచితంగా 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కానీ, ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం, దాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పడేసినాం. రైతు ప్రయోజనంతో పాటు రైతు కూలీల ప్రయోజనం చేపట్టాలని చెప్పని ఈ రోజు నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరిట భూమి లేని నిరుపేద కూలీలకు కూడా ఏటా 12,000 ఇచ్చే కార్యక్రమం కానీ, రైతు భరోసాలో ఏటా 12,000 రైతులు పండించేటువంటి వ్యవసాయ పంటలకు సంబంధించి ఎలాంటి షరతు లేకుండా ఏటా 12,000 ఇవ్వాలని, మొదట 6,000, రెండో విడత 6,000 చొప్పున ఇవ్వాలని. అదేవిధంగా మనం అందరం కూడా గత కొద్ది సంవత్సరాలుగా వారు అన్నారు రేవంత్ రెడ్డి గారు, దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పేదలు రేషన్ కార్డు వాటిని ఈ రోజు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. అది కూడా ఈ అర్బన్ మండలంలో షాబాజ్పల్లిని ఎంపిక చేసుకొని ఇటువంటి గ్రామాలకు సంబంధించిన పెద్దలందరూ కూడా నా దగ్గర కలిసి రేవంత్ రెడ్డి గారి సర్కారు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు మేమందరం కూడా మద్దతు తెలియజేస్తూ చెప్పినప్పుడు మేము కూడా మీతో ఉండాలి, మీతో నడవాలని చెప్పని, ప్రభుత్వంతో ఉండాలని మీరు కోరుకున్నప్పుడు మీ గ్రామంలోని సభను ఏర్పాటు చేయాలని చెప్పని నిన్న రోజు మధ్యాహ్నం 3-4 ప్రాంతంలో ఈ గ్రామాన్ని ఎంపిక చేసి ఇక్కడ నుంచే ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. మండలంలోని ప్రతి గ్రామంలో ఒక గ్రామంలో ఎంపిక చేసినప్పుడు ఇక్కడ శాబాష్పల్లి గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే దారి గుండా వారు పాదయాత్ర చేశారు. మీరంతా కూడా వారికి స్వాగతం తెలియజేశారు. వారే మీ ఆశీస్సులు ముఖ్యమంత్రి ఈ రోజు ప్రసంగించింది ఇదే శాబాష్పల్లి గ్రామంలో. ఆనాడు ఇక్కడ శంకర్పల్లి అనుపురం మధ్యలో బస చేసినప్పుడు ఒక రాత్రి పడుకున్నప్పుడు ఏ సమస్యలంటే మీరందరూ కూడా ఆ సమస్యలన్నీ చెప్పినప్పుడు ఆ సమస్యలకు సంబంధించి ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ఏదైతే ఉందో ఆ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు మనకు ఈనాటి సభతో సంబంధం లేకుండా, ఈనాడు సభతో సంబంధం లేకుండా ముంపు గ్రామాలకు ఇప్పటికే ప్రత్యేక ప్యాకేజ్ కింద 4696 ఇళ్ళు ఇప్పటికే మంజూరు చేసి ముంపు గ్రామాల ప్రజలకు అండగా ఉంటా, నిలబడతా అని చెప్పిన మాట.